హలో అండి, welcome back to our channel Varacouples99. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా పర్లేదండి, బాగానే ఉన్నాను. రికవర్ అయితే అయ్యాను అనమాట కొంచెం, ఓకేనా. ఈరోజు నేను మీతో కొన్ని ముఖ్యమైన విషయాలు షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట, ఓకేనా. ఏంటి అంటే ఈ టైం కోసం మనం ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాం, ఎన్నో పోరాటాలు చేసాం, ఎన్నో ఫైట్స్ చేసాం, అవునా కదా? సో ఈ టైం కోసం, సో ఆ టైం రానే వచ్చేసింది. మనం మెగా DSC కోసం ఎంతగానో ఎదురు చూసాము. ఒక 10 రోజుల్లో ఆ మెగా DSC షెడ్యూల్ కూడా, ఎగ్జామ్స్ కూడా మనకి స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. ఈరోజు May 27, May 30th hall tickets అయితే రిలీజ్ అవుతున్నాయి. సో జూన్ 6 నుంచి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. అది ఎస్ఏ అవని ఎస్జిటి అవని ఏదైందో మనకి తెలీదు ఇంకా. సో 30th hall tickets download అయినప్పుడు మాత్రమే మనకి ఎవరికి ఏంటి అనేది, ఎప్పుడు ఎగ్జామ్ షెడ్యూల్ రిలీజ్ అవుతుంది అనేది మాత్రమే మనకు తెలుస్తుంది. ఈలోపు వచ్చే వార్తలన్నీ ఫేక్ న్యూసెసే కాబట్టి వాటి గురించి మీరు కంగారు పడకండి. ఏదైనా అఫీషియల్గా వస్తేనే నమ్మండి, ఓకేనా. సో వాట్సాప్లో వచ్చే కానీ ఇలా సోషల్ మీడియాలో వచ్చే న్యూస్లు మ్యాక్సిమం నమ్మొద్దు. అఫీషియల్గా ఇన్ని రోజులు వెయిట్ చేశారుగా, ఇంకొక 2 డేస్ వెయిట్ చేయండి. May 30th hall tickets వచ్చేస్తాయిగా. So అందులో మీకు ఏ షిఫ్ట్, ఏ ఎగ్జామ్, ఏ డేట్ ఉంటుంది, ఏంటనేది అన్నీ తెలుస్తాయిగా. ఇక అందులో ఫేక్ న్యూస్ ఏముండదుగా. సో అప్పటి వరకు వెయిట్ చేయండి. సో అసలు ఏంటి అంటే ఎన్ని రోజులు మనం ప్రిపేర్ అయ్యామనేది కాదు, ఎగ్జామ్ ముందు ఎంత ప్రిపరేషన్ చేసామనేది మనకి రిజల్ట్ ఎక్కువగా దాని మీద ఆధారపడి ఉంటుంది అనమాట. సో మీరు 2 ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవని, 3 ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నారా, లేదా 1 మంత్ నుంచి ప్రిపేర్ అవుతున్నారా అనేది విషయం కాదు. 1 month before exam 1 month before ఎవరైతే కాన్సన్ట్రేషన్తో టాపిక్స్ అయితే చదవగలిగారో వాళ్ళకి రేపు బిట్టు పెట్టేటప్పుడు కన్ఫ్యూజన్ అనేది ఉండదు వాళ్ళకి. కానీ డైరెక్ట్గా ఆన్సర్ అనేది పెట్టేస్తారు. ఎప్పుడో నేను 2 ఇయర్స్ బ్యాక్ చదివాను, ఇంతవరకు మళ్ళీ చదవలేదు, ఇప్పుడు అంటే ఇప్పుడు ఆ బిట్ట పెట్టడానికి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం, అర్థమైందా? సో అందుకనే ఏదైతే ఈ టైం ఉందో, సో ఏదైతే మనకి ఎగ్జామ్ ముందు టైం ఉందో, ఓకేనా, ఈ టైం మీదే మన సక్సెస్ అనేది 70% ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఇది మాత్రమే మన మైండ్లో ఉంటుంది, ఎప్పుడో చదివింది మన మైండ్లో ఉండదు. ఎందుకంటే ఇప్పుడు మనం ఏంటంటే నెక్స్ట్ ఎగ్జామ్ ఉంటుంది నాకు అనేది, సో దానివల్ల ఏంటంటే మనం చదివింది మన మైండ్లో గుర్తుపెట్టుకోవడానికి మనం ఎక్కువ ప్రయత్నిస్తూ ఉంటాం. అంతేగాని ఎప్పుడో చదివింది మన మైండ్లో ఆ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందో తెలియదు, నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుందో తెలియదు అన్న ఉద్దేశంతో చదువుతాం కాబట్టి అది ఎక్కువ గుర్తుపెట్టుకోలేము. బట్ కానీ ఇప్పుడు మన కళ్ళ ముందు డేట్స్ కనిపిస్తున్నాయి, అంతా కనిపిస్తుంది కాబట్టి దాన్ని గుర్తుపెట్టుకోవడానికి ఎక్కువ ప్రయత్నిస్తాం కాబట్టి సో ఈ టయాన్ని ఎవరైతే సద్వినియోగపరచుకుంటారో వాళ్ళు లైఫ్లో సక్సెస్ అవుతారు, ఓకేనా గైస్? సో అందుకనే ఈ టయాన్ని మీరు వేస్ట్ చేసుకోకుండా సద్వినియోగపరచుకుంటారు అని మాత్రమే నేను మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను అనమాట, ఓకేనా. సో ఈ 10 రోజులు మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ సోషల్ మీడియాకి, ఈ ఫోన్కి దూరంగా ఉండండి, ఓకేనా. ఇంక ఎగ్జామ్స్ మీకు ఎస్ఏ కానీ ఎస్జిటీస్ కానీ ఏదన్నా ఒక 20 డేస్ టైం ఉందని అనుకుందాం, మ్యాక్సిమం వేసుకోండి. సో ఓకేనా, మినిమం అయితే ఒక 10 డేస్ కూడా లేదు, మ్యాక్సిమం ఒక 20 డేస్ వేసుకుందాం అనుకుందాం. ఒక ఎస్జిటిగా మీకు ఎగ్జామ్ స్టార్ట్ అవ్వడం కానీ సో ఈ తక్కువ టైంలో మీరు ఈ ఫోన్లకి దూరంగా ఉండండి. మార్నింగ్ కానీ రోజులో ఏదో ఒకసారి ఏమైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయా, మనకు యూజ్ అయ్యే ఏమైనా ఉన్నాయా అని మాత్రమే చెక్ చేసుకోండి, అంతే. ఇంకా ఇక ఫోన్కి దానికి టైం అనేది కేటాయించొద్దు. ఓన్లీ ప్రిపరేషన్ మాత్రమే ఈ టైం అనేది మీరు కేటాయించండి. ఈ టైంలో మీరు ఎంత సిలబస్ కవర్ చేస్తే అంత సిలబస్లో మీ టాపిక్ అనేది మీకు ఇక్కడ గుర్తుంటుంది. మీకు ఇక్కడ గుర్తుంటేనే మీరు రేపు ఎగ్జామ్లో కరెక్ట్ బిట్ పెట్టగలుగుతారు, ఓకేనా? సో అందుకని మ్యాక్సిమం టైము సిలబస్ కవర్ చేయడానికే ప్రయత్నించండి. ప్రతి టాపిక్ను ఒక్కసారన్నా కళ్ళతో ఈ టైంలో ఎగ్జామ్ రాసేలోపు ఒక్కసారన్నా ఆ టాపిక్ని రివైజ్ చేయండి, ఓకేనా? క్విక్ రివిజన్ ఎలా చేయాలి ఏంటి అనేవి కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి, మీకు ఎంతో కొంత యూజ్ అవుతాయి, ఓకేనా? సో రివిజన్ ఎలా చేయాలి ఏంటి, అది ఎలా చదివితే మనకు గుర్తుంటుంది ఏంటి అనేది మనకు ఆల్మోస్ట్ అన్నీ తెలిసినవే. ఇప్పుడు కొత్తగా తెలుసుకుని ఇప్పుడు పాటించడం వల్ల యూజ్ ఏమి ఉండదన్నమాట. ఇది మీకు ఓన్లీ రివిజన్ టైమే, ఓకేనా? ఆ రివిజన్ కూడా క్విక్ రివిజన్ అనమాట. వెంట వెంటనే సిలబస్ అంతా కవర్ చేయాలి, అన్ని సబ్జెక్టులు సిలబస్ కవర్ చేసే టైమే మాత్రమే మీకుంది. సో దాని మీదే ఫోకస్ చేయండి. ఒక్కసారన్నా టాపిక్ని తీసి చదవాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోన్లు అన్నిటికీ దూరంగా ఉండండి. నెక్స్ట్ వచ్చేసి మీ మైండ్లో నెగిటివ్ థాట్స్ కానీ నెగిటివిటీని కానీ అస్సలు మీ దగ్గరికి కూడా రానివ్వద్దు. పాజిటివ్గా ఉండండి, మీ మీద మీరు కాన్ఫిడెన్స్తో ఉండండి. నేను ప్రిపేర్ అయ్యాను, ఈ డిఎస్సిని నాకు జాబ్ వస్తుంది అంతే, ఇక ఆ కాన్ఫిడెన్స్తో మాత్రమే ముందుకెళ్ళండి, ఓకేనా? ఎర్లీ మార్నింగ్ మీరు లెగుస్తారు కదా, మీరు మార్నింగ్ లేచి చదవడం స్టార్ట్ చేసే ముందు ఎర్లీ మార్నింగ్ లెగంగానే ఒక్కసారి మీరు ఏ దేవుణ్ణి అయితే ఏ గాడ్ని అయితే మీరు నమ్ముతున్నారో ఆ గాడ్ని మనసులో ఒక్కసారి తలుచుకోండి, ఓకేనా? అలా మనసులో తలుచుకుని అప్పుడు మీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. అప్పుడు మీకు ఒక పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది, ఓకేనా? కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది. ఎర్లీ అలా పాజిటివ్ వైబ్స్తో స్టార్ట్ చేస్తే ఏంటంటే మనకి చదివింది ఈజీగా గుర్తుంటుంది. కాబట్టి మీరు నమ్మే దైవాన్ని ఎవరైతే ఏ గాడ్ని అయితే నమ్ముతున్నారో ఒకసారి ఎర్లీ మార్నింగ్ లెగంగానే మనసులో తలుచుకుని మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీకు ఒకసారి ఇంతవరకు ఎవరైనా అలా చేయకపోతే, చాలామందికి అలవాటు ఉంటుంది, అలా కనుక చేయకపోతే రేపు ఒకసారి ట్రై చేయండి, మీకు మంచి పాజిటివ్ వైబ్స్ అనేది వస్తాయి. పాజిటివ్గా ఉంటే మన మైండ్ అనేది ఎక్కువ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే నెగిటివ్గా ఉన్నారనుకోండి, తీసుకున్నది కూడా అసలు వెళ్ళదనమాట. సో అందుకని నేను చెప్తున్నా, ఈ టైం అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అని చెప్పాక ఇదే సక్సెస్ టైం మనకి. ఈ సక్సెస్ టైంని మీరు వినియోగించుకుంటేనే రేపు లైఫ్లో సక్సెస్ అవుతారు. కాబట్టి సో ఈ టైంలో మీరు నెగిటివిటీకి అస్సలు దూరంగా ఉండండి, ఓకేనా? మిమ్మల్ని డిస్టర్బ్ చేసే ఏ అంశాన్ని మీ దగ్గరికి రానివ్వద్దు. మీ గోల్ ఎల్లా ఒకటే, బుక్స్తో చదువుకోవడం. ఒక 10 డేస్లో నాకు DSC exam ఉంది అంతే ఇంకా. సో అది ఎంత ఇంపార్టెంట్ అయినా ఏదైనా మీరు దాన్ని పక్కన పెట్టేసేయండి, ఇది లైఫ్గా. సో దీని మీదగా మీరు ఇన్ని సంవత్సరాలు కూర్చుంది, సో దీనికోసం ఒక 10 డేస్ కేటాయించండి, అవునా కాదా? సో అదనమాట నేను చెప్పాలనుకుంటున్నాను మీకు. అలానే టెన్షన్ పడకండి. సో భయంగా ఉండకండి. టెన్షన్ పడితే చదివింది మొత్తం ఎగిరిపోతుంది. సో మీరు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయలేరు కాబట్టి మీకు మీ మీద కాన్ఫిడెన్స్, అందుకే నేను అంటున్నా మీ మీద మీకు కాన్ఫిడెన్స్ ఉండాలి. ఇన్ని సంవత్సరాలు నేను ప్రిపేర్ అయ్యా, ఇన్ని రోజులు నేను ప్రిపేర్ అయ్యాను, సో నా మీద నాకు కాన్ఫిడెన్స్ లేకపోతే ఎలా? రేపు నేను ఏ బిట్ వచ్చినా ఆన్సర్ చేస్తాను, నాకు జాబ్ వస్తుంది అంతే. ఇంకా సో అందరికీ రావట్లా జాబ్లు, వాళ్ళందరూ ఏమన్నా పైనుంచి దిగొచ్చారా? లేదుగా. అందరు కష్టపడే, ప్రతి ఒక్కళ్ళు కష్టపడి చదివితేనే ఆ స్టేజ్లో వెళ్దాం. సో మీరు కష్టపడి చదవండి, మీరు ఆ స్టేజ్కి వస్తారు. అంతేకాని వేరే వాళ్ళకు వస్తుందేమో నాకు రాదేమో, మా ఊర్లో వాళ్ళకు వస్తుంది వీళ్ళకు వస్తుంది నాకు రాదేమో అన్న భయంతో ఉంటే మీరు అక్కడే ఆగిపోతారు. సో వాళ్ళందరితో నాకేంటి, నా పోస్ట్ నాకుంది, నేను అంతే అని చెప్పి అలా పాజిటివ్గా ముందుకు వెళ్ళడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇంకోటి ఏంటంటే హెల్దీగా ఉండండి. ప్రజెంట్ వెదర్ సిచ్యువేషన్స్ అయితే అసలు బాగాలేదు. సో ఇది సమ్మరో తెలియట్లేదు, రెయినీయో తెలియట్లేదు అనమాట. కొన్ని రోజులు ఎండ వస్తే కొన్ని రోజులు వర్షం బీభత్సంగా వస్తుంది. సో ఇవి కూడా ఏంటంటే కొన్ని ప్రకృతి వైపరీత్యాలు అంటారుగా. సో మనకి మనుషులే చేయాల్సిన అవసరం లేదు, కొన్ని ప్రకృతులు కూడా మనకి అడ్డంకులుగా నిలుస్తూ ఉంటాయన్నమాట. వాటన్నిటిని కూడా ఎదుర్కొని నిలబడాలి. సో ఈ రెయినీ సీజన్కి ఏంటంటే మన బాడీ కనుక డిస్టర్బ్ అయిందనుకోండి, కోల్డ్ కానీ కఫ్ కానీ ఇలా చేస్తే కాన్సన్ట్రేషన్ అనేది మళ్ళీ సగం దెబ్బతింటుంది. కాబట్టి సో అలా ఉండకుండా హెల్తీగా ఉండడానికే ట్రై చేయండి. సమ్మర్లో ఉంటే ఎక్కువ వాటర్ తాగుతా డీహైడ్రేట్గా ఉండండి. అదే రెయినీ అనుకోండి హాట్ వాటర్ తాగుతా అలా హెల్త్ను కూడా కాపాడుకోండి. లేదనుకోండి నాకులాగా అయిపోయారనుకోండి, సో చదవాలనుకున్నా కూడా చదవలేరు అనమాట. సో అందుకని ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి సో ఇది కూడా ఒక మెయిన్ థింగ్ అనమాట మన సక్సెస్కి. సో హెల్తీగా ఉండడానికి ట్రై చేయండి. అలానే సో నేనైతే ఇక లాస్ట్ ఎగ్జామ్ లాస్ట్కి వచ్చేస్తుంది అన్నప్పుడు అన్నీ ఒక్కొక్కసారి చదివి పెట్టేస్తాను కదా. సో అలా చదివినాక ఇంకా ఎక్కువ ఏం చదివానంటే సైకాలజీ ఒకటి బాగా చదువుకున్నాను. సో అలానే మెథడాలజీ ఒకటి బాగా చదువుకున్నాను అనమాట. ఇంకా నేను రేపు ఎగ్జామ్కి వెళ్తాననగా కూడా ఈరోజు ట్రై మెథడ్ బుక్ తీసుకుని వెళ్ళానండి. సో అవి బాగా చదువుకున్నాను, ఎందుకంటే అవి కొంచెం ఎక్కువ స్కోరింగ్ సబ్జెక్టులు అన్నట్లుగా నాకు అప్పుడు నేను ప్రిపేర్ అయినప్పుడు మెథడ్స్, సైకాలజీ, ఇంగ్లీష్ ఇవి బాగా చదువుకున్నాను అనమాట అప్పుడు. సో ఎందుకంటే ఎగ్జామ్ టైం అవుతుంది, ఇవి ఎన్నిసార్లు చదివిన వల్ల కన్ఫ్యూజన్ అవుతూ ఉంటామని చెప్పి సో మిగతాయి చదువుకుంటూనే ఇవి చదివాను అనమాట. మిగతాయి అనుకోండి ఒకసారి కంటిన్యూ చేస్తే నెక్స్ట్ స్టాప్ అనేది ఎక్కడ ఉండిద్దో తెలియదు, కానీ ట్రై మెథడ్ బుక్ ఒకటే ఉంటుంది. సో ఆ బుక్ని మనం క్యారీ చేయొచ్చు, చదువుకుంటూ ఉండొచ్చు. సైకాలజీ కూడా అలానే కాబట్టి నేను ఆ టాపిక్స్ని కూడా ప్రిపేర్ అవ్వడం జరిగిందనమాట. సో మీరు అన్ని టాపిక్స్ని అన్నిటినీ ఒకసారి కవర్ చేసేలాగా మీ ప్లాన్ అనేది సిద్ధం చేసుకోండి. ఎక్కువ రోజులు లేదు కాబట్టి కంగారు పడకుండా ఉన్న టైంలోనే బాగా ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? సో ఈలోపు వాట్సాప్లో వచ్చే న్యూసెస్ అన్నిటికీ కంగారు పడి గాబరా పడకుండా మీరు మీ పని చేసుకోండి. ఓకేనా? రిజల్ట్స్ గురించి మాత్రం ఆలోచించొద్దు. ఫస్ట్ మీరు మీ ఎఫర్ట్ పెట్టండి, మీ ఎఫర్ట్కి తగ్గ రిజల్ట్ ఆటోమేటిక్గా అప్పుడు వచ్చేస్తాయి అన్నమాట. ఓకేనా? అసలు ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ వస్తుంది, మేము ఎన్ని తెచ్చుకోవాలి, అసలు టార్గెట్ ఎంత పెట్టుకోవాలి ఏంటి అనేది రేపు నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో అసలు ఎన్ని మార్క్స్ తెచ్చుకుంటే మనం సేఫ్ సైడ్ ఉంటాం ఏంటి అనేది. ఓకేనా? సో అప్పటి వరకు మన వీడియోస్ని చూస్తూ ఉండండి.
ఓకేనా? సో నేను ఈ ఇంపార్టెంట్ విషయాలు అయితే నేను మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో అయితే చేశాను. మీలో ఎవరికైనా వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.